నమస్కారం సున్నితక్క నమస్కారం మిమ్మల్ని చూసి ఎవ్వరూ భయపడలేదు ఎవరికీ గుండె దడ లేదు అంత భయపడాల్సిన పని కూడా లేదు న్యాయం అందరికీ ఉండాలి ఎస్ యువర్ రైట్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ న్యాయం అందరికీ ఉండాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఉండాలి వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి ఉండాలి వైఎస్ షర్మిల గారికి ఉండాలి రెడ్డి సునీత గారికి కూడా ఉండాలి న్యాయం అందరికీ ఉండాలి సుప్రీంకోర్టు చాలా సార్లు చెప్పింది సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ కూడా చేసుకునే ధైర్యం మీకు వచ్చింది మీరు చేసుకున్నారు సో ఆ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ కూడా తెలిసిపోయింది మీకు ఎలా చేసుకోవాలన్నది సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్లు ఇచ్చింది అన్నారు సుప్రీంకోర్టు జడ్జిమెంటే చెప్పింది జస్టిస్ గౌరవ జి శ్రీదేవి గారు ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నే కోర్టు చేశారు మీకు ఒక్కళ్ళ కేసు న్యాయం కాదు అందరికీ న్యాయం జరగాలి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది భావ ప్రకటన స్వేచ్ఛ అనేది సునీతకి షర్మిలకి కాదు అందరికీ ఉంటుంది అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది అవినాష్ రెడ్డి గారికి ఉంటుంది వాళ్ళకో రూలు మాకు రూల్ లేదా వాళ్ళకో రూలు మీకో రూల్ ఏం లేదు ఈ పోరాటం కంటిన్యూ అవుతుంది అవుతుంది న్యాయస్థానంలో సుప్రీం కోర్టులో తీర్పు వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది ఓకే అమ్మా సుప్రీం కోర్టులో తీర్పు రావాలి సిబిఐ కోర్టు అయిపోవాలి సిబిఐ కోర్టు అయిపోయిన తర్వాత కోర్టు అవ్వాలి హైకోర్టు అయిన తర్వాత హైకోర్టులో సింగిల్ బెంచ్ అయిన తర్వాత హైకోర్టులో డివిజన్ బెంచ్ లో అవ్వాలి హైకోర్టులో డివిజన్ బెంచ్ అయిన తర్వాత సుప్రీంకోర్టు లో అవ్వాలి సుప్రీం కోర్టు లో డివిజన్ బెంచ్ ఆ తర్వాత త్రిసభ్య ధర్మాసనం చాలా ఉన్నాయి ఓకే ఈ పోరాటం కొనసాగించండి కొనసాగుతూనే ఉండనివ్వండి హైకోర్టులో అప్పీల్ చేస్తాం చేయండి అమ్మా మీరేమంటున్నారు మేము మాట్లాడుతుంటే వైసీపీకి గుండె దడదడ ఓటమి భయంతోనే కోర్టుకి వెళ్లారు కడప కోర్టు సుప్రీం సుప్రీంకైనా వెళ్తాం వివేకా కుమార్తే సునీత హత్య విషయంపై మేము అక్కా చెల్లలో మాట్లాడుతుంటే వైసీపీ నేతలకు ఓడిపోతామనే భయం పట్టుకుంది అందుకే కోర్టుకు వెళ్లారు అయినా వీరు వేసిన పిటిషన్ లో కోరింది ఒకటి కోర్టు ఇచ్చిన ఆర్డర్ మరొకటి పిటిషన్ చదివారా అమ్మా మీరు కోర్టు ఆర్డర్ అన్న చదివారా పిటిషన్ చదవలేనట్లుగా ఉంది కోర్టు ఆర్డర్ కూడా చదవనట్లు పిటిషన్ లో వాళ్ళు అడిగారు ద పిటిషన్ బై ద పిటిషనర్ ది రెస్పాండెంట్స్ వైఎస్ శర్మిలా సునీతారెడ్డి சுனீதா நரெடி நாரா சந்திரபாபு நாயுடு நாரா லோகேஷ் தகுபாட்டு புரந்தரேஸ்வரி குணதெல பவன் கல்யாண எம் ரவீந்திரநாத் grant அண்டர் ஆர்டர் restraining the ரூல் their அண்ட் or ஆஃப் கோட் ஆஃப் சிவில் making அண்ட் ఆర్ పబ్లిషింగ్ ఎన్ని లెబియోస్ లెబియోస్కాండలెస్ స్టేట్మెంట్స్ పోస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఆడియోస్ ఆర్టికల్స్ ప్రైవేట్ నోటీసెస్ కామెంట్స్ ఎట్సెట్రా అగెనిస్ట్ ది పిటిషనర్స్ అండ్ ఆర్ ఇట్స్ మెంబర్స్ ఆన్ ఎనీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఆర్ ఎనీ సోషల్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్స్ ఇది అడిగింది పిటిషన్ లోనే అడిగారు ఇవన్నీ అంటే జడ్జి గారు తీర్పు తప్పించారని అంటున్నారు మీరు i జడ్జి గారు కరెక్ట్ గానే ఇచ్చారు తీర్పు తీర్పులో తప్పేమీ లేదమ్మా కోర్టు ఇచ్చిన ఆర్డర్ మరొకటి దీనిపై సుప్రీం కోర్టుగానే వెళ్తామని హత్యకు గురైన మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత వెల్లడించారు శుక్రవారం పులివెందులలో తన ఇంట్లో విలేకరులతో మాట్లాడారు వివేక హత్య కేసుపై నాంపల్లిలోని నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ నడుస్తోందని అయితే దానిపై బయట మాట్లాడకూడదని ఇక్కడ కడప కోర్టు ఆర్డర్ ఇచ్చిందని అన్నారు జగన్ అవినాశాలపై ఫలానా వారు మాట్లాడొద్దు ఇప్పటికే సోషల్ మీడియాలో ఉంటే వాటిని తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని వైసీపీ వారు పిటిషన్ వేశారు మళ్ళీ ఇది ఎక్కడ వాళ్ళు వేసిన కదా ఆ పిటిషన్ కి సంబంధించే కదా తీర్పిచ్చింది మరి మీరు మాట్లాడుతూ ఏమంటారు వాళ్ళు కోరింది ఒకటి జడ్జిమెంట్ ఒక రకంగా మరోలా ఇచ్చారు జడ్జి గారు అని చెప్తారేంటమ్మా ఒకటి మీరు మాట్లాడింది నాలుగు లైన్లు తేడాలు వచ్చేటి మీకు మీరే కాంట్రాడిక్టరీగా చెప్తున్నారమ్మా నాలుగు లైన్లు తేడాతో దీనిపై లాయర్లతో చెల్లించి హైకోర్టుకు వెళ్లాలో సుప్రీం వెళ్లాలో నిర్ణయించుకుంటాం హైకోర్టులో ఈ ఆర్డర్ తప్పకుండా వీగిపోతుందని మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది వివేక హత్య కేసు ఐదేళ్లుగా ప్రజల్లో ఉందని ఇప్పుడు ఆ విషయం మాట్లాడకూడదని అనడం ఎలా సమంజసం అవుతుందో చెప్పాలని అన్నారు ఇటువంటి ఉత్తర్వులు తీసుకొచ్చి తనను బెదిరించాలని చూస్తున్నారని భయపడేది లేదని స్పష్టం చేశారు మిమ్మల్ని బెదిరించలేదమ్మా మిమ్మల్ని ఎవరు బెదిరించడా అవసరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ వైఎస్ అవినాష్ రెడ్డికి కానీ భాస్కర్ రెడ్డి గానీ జగన్మోహన్ రెడ్డి గారికి గానీ భారతమ్మకి గానీ ఎవరికి లేదు మిమ్మల్ని బెదిరించాల్సిన అవసరం వాళ్ళకి లేదు మీరు భయపడుతున్నారు రేపు క్షమము అదే మీకు తమ్ముడు అవుతాడో మరి ఏమవుతాడో మాకైతే తెలియదు కదా షేక్ చిన్నపిల్లాడు ఉన్నాడే వాళ్ళు వచ్చి రేపు కోర్టులో ఏం చెప్తారో వాళ్ళు వచ్చి కోర్టులో చెప్పిన రోజు నాడు ఏం జరుగుతుందో కొంచెం ఆలోచించుకో సునీత అక్క కొంచెం ఆలోచించుకో వాళ్ళు గనక కోర్టుకు వచ్చి నిధా నిధాలన్నీ బయట పెడితే ఏమవుతుందో ఆలోచించుకో వాళ్ళు కోర్టుకి ఇంకా రాలేదు వాళ్ళు కోర్టుకు వచ్చి వివేకానంద రెడ్డి గారి ఆస్తులో వాటా అడిగితే కూడా మీరేం సమాధానం చెప్పాల్సి వస్తుందో మీకు ఆలోచించుకోండి ఆలోచించుకోండి శే క్షమేయం గనక కోర్టుకు వచ్చి వివేకానంద రెడ్డి గారి ఆస్తులో వాటా కావాలని సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు ఉన్నాయి తీర్పులు కూడా ఉన్నాయి భార్యనే కాదు సహజీవనం వాళ్ళకు కూడా ఆస్తిలో వాటా వస్తుందని సుప్రీం కోర్టు జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి సహజీవనం చేసినా పెళ్లి చేసుకోలేదు వివేకానంద గారి రెడ్డి గారు పెళ్లి చేసుకోలేదు రెండో వివాహం చేసుకోలేదు అని అనుకున్నా కూడా సహజీవనం చేసినా సరే ఆస్తిలో వాటా ఇవ్వాలి పులివెందుల ప్రజలు కడప ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అండతో పోరాడతామన్నారు ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం అభ్యర్థిపై ఏవైనా క్రిమినల్ కేసులు ఉంటే వాటిని పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి అటువంటి వ్యక్తిని ఎందుకు తమ అభ్యర్థిగా పెట్టుకుంటున్నామో కూడా రాజకీయ పార్టీలు చెప్పాల్సి ఉంటుంది ఒక పార్టీకి పరువు నష్టం దావా వేసే అవకాశం ఉండదని సునీత చెప్పారు కరెక్ట్ ఆర్ వెరీ మచ్ వెరీ మచ్ కరెక్ట్ రాజకీయ పార్టీలకి పరువు నష్టం దావా వేసే హక్కు ఉన్నది హక్కు లేదని మీరు అనలేరు లేదని మీరు అనలేదు కైండ్ ఇన్ఫర్మేషన్ ఈనాడు పేపర్ లోనే వచ్చింది ఈ రోజే వచ్చింది వివేక హత్యలో నాపై రెండు క్రిమినల్ కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ అభ్యర్థిగా శుక్రవారం నామినేషన్ దాఖలు చేసిన వైఎస్ అవినాష్ రెడ్డి తాను రెండు క్రిమినల్ కేసుల్లో నిందితుడిగా ఉన్నానని అఫిడవిట్లో పేర్కొన్నారు వివేక హత్యకు సంబంధించి సిబిఐ వివిధ సెక్షన్ల కింద హత్యా నేరం నేరపూరిత కుట్ర సాక్ష్యాధారాల తారాల ధ్వంసం వంటి ఆరోపణతో కేసు పెట్టిందని చెప్పారు మైదుకూర్ కూడా ఒక క్రిమినల్ కేసు నమోదైందని పేర్కొన్నారు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను జరిగిన వివేక హత్య కేసుకు సంబంధించి ఢిల్లీ సిబిఐ కార్యాలయంలో తన పైన కేసులు నమోదైనట్లు వివరించారు నేరపూరిత కుట్ర హత్య నేరానికి సంబంధించిన కేసుల వివరాలను నమోదు చేశారు ప్రస్తుతం ఈ కేసు తెలంగాణలోని నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ జరుగుతున్నట్లు తెలిపారు వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏ ఎయిట్ గా ఉన్నట్లు ఇదే కేసుకు సంబంధించి సిబిఐ కోర్టుకు పూర్తిగా డిపాజిట్ చేసిన రెండు లక్షల నగదు వివరాలు కూడా అఫిడవిట్ లో పేర్కొన్నారు ఇంకేం కావాలి తల్లి రెండు పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి పార్టీ నామినేషన్ల పర్వం ఇంకా ముగిలేదమ్మా నామినేషన్ల పర్వం ఇంకా ముని నిన్ననే మొదలైంది నామినేషన్ల పర్వం నామినేషన్లు వేయడం నామినేషన్లు అయిపోయి అభ్యర్థులందరి పేర్లు ఖరారైపోయి అప్పుడు అందరికీ బీఫార్మ్స్ ఇచ్చిన తర్వాత ఎన్నికల అధికారులు వీళ్ళ అభ్యర్థిత్వాలు సరిగ్గా ఉన్నాయి అని చెప్పిన తర్వాత అప్పుడు డొమైన్లో పెడతారమ్మా సునీతక్క కొంచెం బాగా చదువుకున్నావమ్మా నువ్వు కొంచెం మాట్లాడే ముందు కొంచెం ఆలోచించు సునీతక్క అలాగే తమరు సుప్రీంకోర్టులో కేసు వేస్తారు డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేయడానికి లేదు మళ్ళీ మీరు సుప్రీంకోర్టులో వేసిన తర్వాత ఆ సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే హైకోర్టు వదిలేసి సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారమ్మా హైకోర్టులో వేసుకోండి అని అంటారు కనుక ముందు హైకోర్టులోనే వేయండి హైకోర్టులో అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు మహామహా లాయర్లు సిద్ధార్థ లోత్రా లాంటి లాయర్లు ఉన్నారు మీ చేతిలో పెట్టుకోవచ్చు ఉపాదించి సలహా ఇది గ్యాగ్ ఆర్డర్ కాదు గౌరవ కడప జిల్లా జడ్జి జి శ్రీదేవి గారు ఇచ్చినటువంటి ఆర్డర్ గ్యాగ్ ఆర్డర్ కాదు గ్యాగ్ ఆర్డర్ లాంటి ఆర్డర్ అంతేగాని గ్యాగ్ ఆర్డర్ కాదు మీకెన్ని హక్కులు ఉంటాయో సునీత గారికి షర్మిల గారికి చంద్రబాబు నాయుడుకి లోకేష్ కి పవన్ కళ్యాణ్కి టెక్ బీటెక్ రవి గారికి పురంధరేశ్వర్ గారికి ఎన్ని హక్కులు ఉంటాయో అవినాష్ రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భాస్కర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కూడా అన్ని హక్కులు ఉంటాయి భారతదేశంలో పుట్టిన వాళ్ళందరికీ ఒకటే రాజ్యాంగం ఉన్నది చంద్రబాబు నాయుడు రాజ్యాంగ రాసిన రాజ్యాంగం కాదు లోకేష్ బాబు రాసిన రాజ్యాంగం కాదు పవన్ కళ్యాణ్ రాసిన రాజ్యాంగం కాదు పురంధర రాసిన రాజ్యాంగం కాదు షర్మిలక్క రాసిన రాజ్యాంగం కాదు భారతదేశ రాజ్యాంగం ఒకటే మీకు ఉంటాయి అందరికి ఆ హక్కులు అంటే అవే హక్కులు ఉంటాయి మీకు ఎంత వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందో ఇతరులకు కూడా అంతే వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందని చెప్పి తెలుసుకో తల్లి జై హింద్